రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు ఉన్న కిలా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి మన రైతు సోదరులు కానివ్వండి, పశు పోషకులు కానివ్వండి, ఈ పాటికే మరి ఎద్దును గుర్తించి ఉంటారు అనుకుంటున్నా. మరి వివరాలకు వెళ్ళే ముందు హీరో, మీ పేరా హీరో?
నీ పేరు చెప్పు.
తిరుమల.
మీదేనా ఇది? ఒకటే ఉందా? ఇక్కడ రేట్ కన్నా ఏం చెప్తున్నారమ్మా?
250.
270.
270, 2,70,000 ప్రైస్. మరి అక్షరాల 2,70,000గా ప్రస్తుతం ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. మరి నామకరణం కూడా ఉంది. ఏమి ఎద్దు పేరు?
పిచ్చాడు.
పిచ్చోడు. తిక్కోడు ఇంటి దగ్గరే ఉన్నాడా? ఏ ఊరబ్బా మనది?
గుడికే.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మన రైతు సోదరులకు ముఖ్య గమనిక, మన కిలారి పశు పోషకులైనటువంటి గుడికెల వాసస్సులు నల్లయ్యన్న గారిది ఇది. మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా. ప్రస్తుతానికి దీని బండ భరోసా కానివ్వండి, గిరకబండి భరోసా కానీ ప్రతి వారం మరి ప్రతి లైవ్లో చూస్తుంటాం కదా పందెంలో కూడా. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్లో ఎద్దు రేట్ అయితే ఈ విధంగా ఉంది. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ గురించి బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అని తెలియచెప్తున్నారు. భరోసా బాగుందంటారా?
భరోసా కట్టుకున్నాక కూడా.
లొకేషన్కి వస్తే బండ కానివ్వండి, గిరక బండి కానివ్వండి, ఏది కట్టుకొని చేసినా బేరం మాట్లాడుతుంది.
బండ కానీ
ప్రస్తుతానికి ఏ సైడ్ వస్తుంది ఇది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
అంటే లెఫ్ట్కి అయితే గ్యారంటీ, వచ్చేది రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల.
కట్టినాక కూడా బేరం మాట్లాడండి.